నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ప్రకాశం జిల్లాలో వైసీపీని ఖాళీ చేయించే పనిలో బిజీ అయ్యారు జగన్ బంధువు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి. వైసీపీని వీడి జనసేనలో చేరిన బాలినేని సొంత జిల్లాలోనూ అటు పార్టీలోనూ పట్టు పెంచుకుంటున్నారు. ఈ క్రమంలోనే వైసీపీని గట్టిగా దెబ్బ కొడుతున్నారు. ఆ పార్టీకి చెందిన నేతలు, కార్యకర్తలను పెద్ద ఎత్తున జనసేనలోకి తీసుకెళ్లే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఒంగోలుకు చెందిన వైసీపీ కార్పొరేటర్లను జనసేనలో చేర్పించడంలో కీలకంగా వ్యవహరించారు. ఒంగోలు డిప్యూటీ మేయర్ సహా ఇరవై మంది వైసీపీ కార్పొరేటర్లు జనసేనలో చేరిపోయారు. కార్పొరేటర్లు, కోఆప్షన్ మెంబర్లు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో జనసేన అధినేత pawan kalyan సమక్షంలో జనసేన తీర్థం పుచ్చుకున్నారు. ఇక మున్ముందు మరిన్ని వలసలుంటాయని చెప్తున్నారు. మార్చి పద్నాలుగున పిఠాపురంలో జనసేన ప్లీనరీ నిర్వహిస్తోంది. ప్లీనరీ వేళ పలువురు నేతలు జనసేనలో చేరేందుకు రంగం సిద్ధమయ్యింది. ప్రకాశం జిల్లా నుంచి గతంలో chandrababu మంత్రివర్గంలో పనిచేస్తున్న సీనియర్ నేత ఇప్పుడు జనసేనలో చేరబోతున్నారట. ఇటీవల వైసీపీకి రాజీనామా చేసిన మాజీ మంత్రి సిద్ధరాఘవరావు జనసేనలో చేరేందుకు లైన్ క్లియర్ అయిందంటున్నారు. ప్రకాశం జిల్లాకు చెందిన సిద్ధరాఘవరావు బడా గ్రైనైట్ వ్యాపారి. తెలుగుదేశం పార్టీ నుంచి రాజకీయ అరంగేట్రం చేసిన సిద్ధరాఘవరావు రెండు వేల నాలుగులో ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తొలిసారి పోటీ చేసి ఓడిపోయారు. అనంతరం TDP నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. రెండు వేల పద్నాలుగులో దర్శి నుంచి TDP ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. ఎమ్మెల్యేగా గెలిచిన తొలిసారే నాటి chandrababu క్యాబినెట్లో కీలక శాఖలకు మంత్రిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఒంగోలు TDP ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో TDP ఓటమి తర్వాత వైసీపీలోకి జంప్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దర్శి నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయాలని ఆయన భావించినా అది సాధ్యపడలేదు. అద్దంకి, ఒంగోలు, మార్కాపురం స్థానాల్లో ఏదో ఒక స్థానం నుంచి పోటీ చేయాలని సూచించినా ఆయన సుముఖత వ్యక్తం చేయలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాఘవరావు వైసీపీకి సైతం రాజీనామా చేశారు. సీఎం chandrababu తో మంచి సాన్నిహిత్యం ఉండడంతో TDP లోకి వెళ్లేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. విజయవాడ వరదల సందర్భంగా chandrababu ను కూడా కలిశారు. దీంతో అంతా ఆయన సైకిల్ ఎక్కడం ఖాయమనుకున్నారు. కానీ పార్టీని కష్టకాలంలో వదిలి వెళ్లిన సిద్ధను పార్టీలో చేర్చుకోవద్దని తమ్ముళ్లు ఒత్తిడి తీసుకొచ్చారు. జిల్లాకు చెందిన TDP నేతలు సిద్ధా రాకను వ్యతిరేకించారు. వైసీపీలోకి వెళ్లి తప్పు చేశాను, తిరిగి సొంత గూటికి వచ్చేస్తానని చెప్పినా మంత్రి లోకేష్ నో ఎంట్రీ బోర్డు పెట్టారట. ఈ పరిణామాలను క్యాష్ చేసుకునేందుకు రంగంలోకి దిగిన బాలినేని సిద్ధతో టచ్లోకి వెళ్లారట. అటు సిద్ధ కూడా జనసేనలో చేరేందుకు సిద్ధమయ్యారు అని అంటున్నారు.
బాలినేనికి సిద్ధరాఘవరావుకు సన్నిహిత సంబంధాలున్నాయి. అప్పట్లో సిద్ధరాఘవరావుకి బాలినేని దగ్గరుండి వైసీపీ కండువా కప్పించారు. ఇప్పుడు కూడా దగ్గరుండి జనసేన కండువా కప్పించబోతున్నారు. పిఠాపురంలో జరిగే జనసేన ప్లీనరీ వేదికగా రాఘవరావు గ్లాస్ పార్టీలో చేరడం లాంఛనమే అంటున్నారు. సిద్ధ జనసేనలో జాయిన్ అయితే జిల్లాలో ఆర్థిక తోడ్పాటు అందించడంతో పాటు పార్టీ ఎదుగుదలకు ఉపయోగపడుతుందనేది బాలినేని ఆలోచనగా ఉందట. సిద్ధతో పాటు వైసీపీ నుంచి మరికొందరు నేతలను జనసేనలోకి ఆహ్వానిస్తున్నారు. ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో వైసీపీకి పెద్ద దిక్కు లేకుండా పోయింది. ఇప్పటికే జిల్లాలోని కొందరు వైసీపీ నేతలు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. మరికొందరు TDP తీర్థం పుచ్చుకున్నారు. ఒంగోలు కార్పొరేషన్, గిద్దలూరు మున్సిపాలిటీలో TDP ఎమ్మెల్యేలు జనార్దన్, అశోక్ రెడ్డి, మేయర్, కార్పొరేటర్లు, కౌన్సిలర్లను చేర్చుకుని ఆ పార్టీ పెత్తనానికి గండి కొట్టారు. ఇటీవల మార్కాపురం మున్సిపాలిటీలో కూడా పన్నెండు మంది కౌన్సిలర్లు వైసీపీ నుంచి TDP లో చేరారు. తాజాగా జనసేనలో కూడా చేరికలు పెరిగిపోవటం వైసీపీకి ఊహించని షాక్. ఇదిలా ఉంటే వైసీపీకి చెందిన ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ పార్టీ మారతారనే ప్రచారం కూడా జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రకాశం జిల్లా నుంచి ఇద్దరు వైసీపీ ఎమ్మెల్యేలు గెలిచారు, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, చంద్రశేఖర్. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా చంద్రశేఖర్ పార్టీ కండువా లేకుండా సభకు వెళ్లటం, జగన్ డైరెక్ట్గానే జంప్ చేస్తున్నావా అని అడిగారనే వార్తలు కూడా వైరల్ అవుతుంది. అది ఎంతవరకు నిజమో కానీ జిల్లాలో వైసీపీ లీడర్లు, కేడర్ కూడా అంతా కూటమి పార్టీలోకి క్యూ కడుతుండటం వైసీపీకి కోలుకోలేని దెబ్బే అంటున్నారు రాజకీయ నిపుణులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.